నా పేరు దాసరి చెన్నకేశవులు. మీకు అందరికీ తెలిసే ఉంటా. అది కావలి జనతాపేట నార్త్. కానీ ఉద్యోగరీత్యా నేను ఒంగోలు జాబ్ చేస్తాను. ప్రజెంట్ ఒంగోలులో ఉంటున్నా. ఈ మధ్య విఆర్ఎస్ కూడా ఇచ్చాను. ఇంకా 4 సంవత్సరాల సర్వీస్ ఉంది. విఆర్ఎస్ కూడా ఇచ్చాను. ఎందుకు ఈ విఆర్ఎస్ ఇవ్వాల్సి వచ్చిందంటే, రాజ్యాధికారం వైపు సామాన్యుడు చట్టసభల్లోకి వెళ్ళాలి అంటే మేధావులు మౌనం వహిస్తే కుదరదు అని చెప్పి అంబేద్కర్ గారు చెప్పారు. కాబట్టి మౌనంగా ఉన్న మేధావి వర్గాన్ని తట్టి లేపడం కోసం నేను రాజకీయ రంగంలోకి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గ పరిపాలన గత 5 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు చూస్తూనే ఉన్నారు. ఈ దుర్మార్గ పరిపాలన అంతం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. దానికోసం నడుం బిగించి ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని అంతం చేయడంతో పాటు సామాన్య చట్టసభల్లో పంపించడం, ప్రతి ఒక్కరికి జనాభాలో ఓటింగ్ శాతం ఎంత ఉందో అధికారంలో వాళ్ళకి వాటా అంత కావాలి అనే ఒక నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం ఎందుకు దించాలి, మీకు ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అయితేనేమి ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీలని ఎందుకు మనం బలపరచాలి? కొంతమంది నన్ను ఏమడిగారంటే, అయ్యా మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని దించాలనేటువంటి జగన్మోహన్ గారి మీద మాత్రమే అక్కసు వెళగొక్కుతున్నారు, టీడీపీ గురించి మీరేం చెప్పట్లేదు అని చెప్పారు. టీడీపీ దుర్మార్గ పరిపాలన చేసిందని 23 సీట్లు పరిమితం చేసి 2019లో దించేశాం దాన్ని. దాని గురించి ఇప్పుడు మాట్లాడడానికి మన దగ్గర ఏమైనా ఉందా? సో ఈ 5 సంవత్సరాల్లో ఈయనేదో మళ్ళీ చేస్తానే కదా మనం పెట్టాము. సో ఈయనేం చేశాడు మనకి, దాన్నే చెక్ చేస్తాం. 28 మంది దళితులను చంపి శవాన్ని తీసుకొచ్చి ఇంటికి ఇచ్చిన వాడిని ఈరోజు వాళ్ళ ఆవిడ సీట్ ఇచ్చాడు. అదేవిధంగా తోట త్రిమూర్తులు దళితులు గుండు కొట్టాడని చెప్పేసి కేసు పెడితే 28 ఏళ్ల తర్వాత శిక్ష పడింది. కనీసం శిక్ష పడ్డా తర్వాత అయినా సరే వాడిని ఎమ్మెల్సీకి తీసేయకుండా ఆయన మళ్ళీ కంటిన్యూ చేస్తూ మండపేటలో బెయిల్ ఇప్పించి పోటీలో ఉండేది ఉండేది అని చెప్పాడు. ఈ విధంగా దుర్మార్గాలు చేస్తున్న ఎంట పెట్టుకొని జగన్మోహన్ ఎన్నికల ప్రచారంలో చేస్తూ వస్తున్నాడు. సప్లాన్ నిధులు మొత్తం మింగేశాడు. అయినా ఎస్సీ వాళ్ళందరూ నాకే ఓట్లేస్తారు, నేను మీ బిడ్డని, మీ అల్లుణ్ణి, మీ తోడల్లుణ్ణి అని చెప్తా ఉన్నాడు. అవన్నీ మనం వింటానే ఉన్నాం. సామాన్యుడికి ఇవన్నీ తెలియట్లేదు. సామాన్యుడు జగన్మోహన్ చేసేటువంటి ఆ 100 రూపాయల భిక్ష వేస్తాడు చూసావు, అది ఒకటి మాత్రమే కనిపిస్తుంది. సో ఏం దోచుకున్నాడు, ఏం ఇచ్చాడు అనేది కూలంకషంగా వివరించి రాష్ట్ర ప్రజల్ని చైతన్యపరిచి 2024లో ఈ దుర్మార్గం నుంచి కనుక రాష్ట్రాన్ని కనుక కాపాడుకోలేకపోతే మనకి మన బిడ్డలకి భవిష్యత్తు అనేది లేదు. ఈ రాష్ట్రం మ్యాక్సిమం ఇప్పటికే శ్మశానంగా మారిపోయింది, ఇక నుంచి శ్మశానాన్ని దాటిపోద్ది. కాబట్టి ఈ దుర్మార్గాన్ని అంతం చేయాలంటే ఇతని ఇంటికి పంపించాల్సిందని ఒక నిర్ణయంతో ప్రభుత్వ పార్టీ రాష్ట్రం మొత్తం పర్యటన చేస్తూ ఏపీ యూనిట్ ఫ్రంట్ అభ్యర్థులు గెలిపించాల్సిన కోరటం జరుగుతూ ఉంది. కాబట్టి దీని మీద ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ చర్చలో పాల్గొనండి. ఎందుకు మనం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని దించాలి, ఎందుకు దించాలి అంటే దాన్ని ప్రతి ఒక్కరు మీ యొక్క అభిప్రాయాన్ని కూలంకషంగా వివరిస్తే దాన్ని ఈ రాష్ట్ర ప్రజలు మొత్తం చూస్తారు. ఈ రాష్ట్ర ప్రజలు మొత్తానికి తెలియచేద్దాం. అవసరమైతే శక్తి మేరకు కొంచెం ఎక్కువ సమయం తీసుకుని సరే అందరం చర్చిద్దాం. మీలో ఉన్న వ్యతిరేకత, అనుకూలత ఉన్నా చెప్పండి, ఈ కారణంగా నేను చేస్తానని చెప్పండి, ఈ కారణంగా వ్యతిరేకిస్తామని చెప్తాం. అయిపోయిన తర్వాత కూలంకషం చర్చ చేసి ఒక తీర్మానం చేద్దాం. ఇది ఈ గవర్నమెంట్ అని దించుదామా ఉంచుదామా ఒక తీర్మానం చేద్దాం. దీనికోసం అని చెప్పి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో నేనే సబ్జెక్ట్ మొత్తం చెప్పకుండా మీ అందరూ మీ మీ అభిప్రాయం చెప్పిన తర్వాత చివరగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎందుకు దించాలో ఎందుకు ఉంచాలో నేను కూడా నా వంతు నా అభిప్రాయం నేను చెప్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ప్రారంభం చేద్దాం. మిత్రులారా నమస్కారం. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వ ఉద్యోగిగా మీతో మాట్లాడతా. నేను 2019లో ప్రభుత్వ ఉద్యోగిని. చంద్రబాబు నాయుడు 2014లో ప్రభుత్వంలో రాకముందు వచ్చిన వెంటనే ఉద్యోగ సంఘాలు కలిసి అయింది. కలిసే మాకు పీఆర్సీ కొంచెం ఎక్కువగా ఇవ్వాలి, 27% ఫిట్మెంట్ ఉంది, మాకు 27% తగ్గకుండా 33% వరకు ఫిట్మెంట్ ఇవ్వండి అని చెప్పి ఉద్యోగ సంఘాల తరఫున మేము వెళ్ళి అడిగాం. అప్పుడు చంద్రబాబు గారు ఏమన్నారంటే, కుదరదండి, అంత ఇవ్వలేము, ఇప్పుడే కదా మన గవర్నమెంట్ ఏర్పడింది, రాష్ట్రం విడిపోయింది, నేను మీకు తక్కువ కాకుండా ఇస్తాను, అంత అయితే ఇవ్వలేను అంటే 33% నేను ఇవ్వలేను అన్నాడు. అప్పుడేమని అడిగామంటే 27 తగ్గకుండా ఇవ్వండి, ఫిట్మెంట్ 27 తగ్గకుండా ఇవ్వండి, ఇప్పుడు ఐఆర్ 27% ఉంది, ఆ 27 ఇవ్వకుండా అడిగాం మేము. సరే ప్రయత్నం చేస్తాను అన్నాడు. తెల్లవారిన తర్వాత పేపర్ చూసుకుంటే 44% ఫిట్మెంట్ ప్రకటించాడు అతను. మేము అడిగింది 27 అయితే 44% ఫిట్మెంట్ ప్రకటించాడు. అయితే 2019 ఎన్నికల్లో ప్రతి ఒక్క ఉద్యోగి కూడా అరే మేము 27 అడిగితే ఇతను 44 ఇస్తాడు మనకి, ఇతను దించాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి కంకణం కట్టుకొని 6,000 పోస్టల్ బ్యాలెట్లు వస్తే పోయినసారి నేను కనిగిరి నియోజకవర్గంలో కౌంటింగ్లో ఉన్నాను. నేను 6,000 పోస్టల్ బ్యాలెట్లు వస్తే 5,346 వైసీపీకే పడ్డాయి. అంటే ఎంప్లాయీస్ అందరూ ముక్త కంఠంతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు. ఆ పాపాత్ముల్లో నేను కూడా అక్కడ నా పాపం నాకు కూడా భాగస్వామ్యం, జగన్మోహన్ కావాలి కావాలని కోరుకున్నా. సార్ ఎంత దుర్మార్గం పరిపాలన చేస్తాడు చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి రావాల్సిందే అని కోరుకున్నా. వచ్చాడు. వచ్చిన తర్వాత ఒక ఉద్యోగ పరిస్థితి ఏమైందంటే, అంతకుముందు డిఆర్ కావాలని ధర్నా చేసేవాళ్ళం, స్ట్రైక్ చేసేవాళ్ళం. అంతకుముందు పిఆర్సీ కావాలని ధర్నా చేసేవాళ్ళం, స్ట్రైక్ చేసేవాళ్ళం. తర్వాత ఏదైనా కావాలంటే ధర్నా చేసేవాళ్ళం, స్ట్రైక్ చేసేవాళ్ళం. ఇతను వచ్చిన తర్వాత భగవంతుడు జీతం పడితే చాలు, 1వ తేదీ కాదు 20వ తేదీ అయినా సరే జీతం పడితే చాలు బతుకు చూడ బతికిపోతామని దండం పెట్టే పరిస్థితి ఉద్యోగులు వచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులారా ఒక్కసారి మీరు ఆలోచించండి.
సరెండర్ లీవ్ దగ్గర నుండి, ఎర్రన్ లీవ్ దగ్గర నుంచి, లీవ్ ఎన్కాష్మెంట్ దగ్గర నుంచి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ దగ్గర నుంచి, డిఏ దగ్గర నుండి, పిఆర్సీ కూడా మాకు వద్దురా దేవుడు ఈ పిఆర్సీ అంటే 21 జనవరిలో మాకు వద్దని వాడు అకౌంట్లో వేసినటువంటి ముఖ్యమంత్రి, ఘనత కలిగిన ముఖ్యమంత్రి ఇది. ఏ ఉద్యోగాన్ని కూడా పిఆర్సీ కావాలని కోరుకుంటాడు. మాకు వద్దయ్యా నష్టపోతున్నాం, 5,000 రూపాయల జీతం తగ్గుతుంది, మాకు పిఆర్సీ వద్దంటే 5,000 తగ్గించి అకౌంట్లో వేసినటువంటి ఘనత ఈ ముఖ్యమంత్రి గారిది. కాబట్టి ఉద్యోగులారా, మీరు మాట్లాడకపోతే మాట్లాడకపోవచ్చు, మౌనంగా ఉంటే ఉండొచ్చు, కానీ మీరంతా మేధావులు, ఒక్కసారి ఆలోచించండి. ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని గద్దె దించడం అంటూ జరిగితే ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్స్ మీ వల్లే అవుతుందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా అంగన్వాడీ వర్కర్లు మొన్న సమ్మె చేశారు. ఎందుకు చేశారంటే తెలంగాణ కంటే 1000 రూపాయల జీతం ఎక్కువ ఇస్తానన్నాం మాకు, ఇప్పుడు తెలంగాణలో పెంచారా 1000 రూపాయల జీతం ఎక్కువ ఇవ్వండి, అంతకంటే ఒక 10,000 కలిపి 25,000 రూపాయలు మాకు ఇవ్వండి అని అడిగితే ఆ 1000 రూపాయలు ఇచ్చినా సర్దుకునేవాళ్ళు వాళ్ళు. కానీ వాళ్ళని అత్యంత దుర్మార్గంగా పోలీసులతో లాగి పడేయించారు. చాలా నీచంగా మాట్లాడారు వాళ్ళని. 5వ తరగతి ఫెయిల్ అయిన వాళ్ళకి మీకు 10,000 జీతం కావాలా, 10వ తరగతి పాస్ అయిన వాళ్ళకి మీకు 20,000 జీతం కావాలని చెప్పేసి వైసీపీ కార్యకర్తలే వాళ్ళని ఎగతాళిగా హేళనగా మాట్లాడారు. అంగన్వాడీ వాళ్ళు చేసే చాకిరీ ఏ ఒక్కరు కూడా చేయరు, అంత చాకిరీ చేస్తారు వాళ్ళు. వాళ్ళని కూడా దుర్మార్గం చేసినటువంటి ఈ ముఖ్యమంత్రి ప్రభుత్వ ఉద్యోగుల్ని అసలు కనీసం మనుషులుగా చూడని ఈ ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి మీద ఉందని మీకు అందరికీ తెలియజేస్తూ మీకు వివరించడం మీ ముందుకు వచ్చాను. ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ Chandrababu Naidu teacher post recruit చేయటం లేదు, 64,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, నేను వచ్చిన వెంటనే తొలి సంతకం మెగా డిఎస్సి మీదే అని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి ఒక్క టీచర్ ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయలేదు. నీకు ఓట్లు అడిగే హక్కు ఉందా? నిరుద్యోగాలు ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డికి వేయాల్సిన బాధ్యత ఉందా? మరి దగా చేసిన వ్యక్తిని మళ్ళీ ఏ విధంగా మనం చేద్దాం? వాడికంటే సిగ్గు లజ్జ లేదు కాబట్టి మళ్ళీ ఓట్లు అడుగుతున్నాడు. సిగ్గు లజ్జ సీము నెత్తుడు మనం ఏ విధంగా ఓట్లు వేద్దాం? ఒక్కసారి నిరుద్యోగాలు ఆలోచించండి. తర్వాత ఏం చెప్పాడు? 2,34,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ప్రభుత్వ శాఖల్లో, ఇంతవరకు గత ప్రభుత్వం ఫిలప్ చేయలేదు. ఈ రోజు కాకపోతే రేపు మన ప్రభుత్వం వచ్చింది, అదే ప్రజల ప్రభుత్వం వచ్చిన వెంటనే 2,40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తాను. మరియు ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా. ఆ సంవత్సరంలో రిటైర్ అయిపోయినటువంటి ఖాళీలన్నింటినీ ఫిలప్ చేయడం కోసం నేను జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తాను. కాబట్టి నిరుద్యోగులకు మన ప్రభుత్వం కనుక వస్తే ఒక మహదవకాశము, ఒక బంగారు స్వర్ణయుగం వస్తుంది మీకు అని చెప్పి నిరుద్యోగులను నమ్మించి 2,35,000 ఉద్యోగాలు ఈ రోజు కూడా ఆ విధంగా ఖాళీ పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి భర్తీ చేసావా? జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసావా? ఏమీ చేయకుండానే నిరుద్యోగులు మళ్ళీ ఏ విధంగా నువ్వు తిరిగి ఓట్లు అడుగుతున్నావు జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ గారు అంటే అడుగుతాడు, ఆయన జ్ఞానం లేదు, ఆయనకు బుద్ధి లేదు, మనకుందా లేదా ఆలోచించండి. అమ్మలారా అక్కలారా, మీ బిడ్డలకి ఒక్కరికి కూడా ఉద్యోగం కల్పించండి. ఈ ప్రభుత్వాన్ని ఉన్న ఖాళీలు అలాగే ఉంచండి, ఈ ప్రభుత్వాన్ని మనం అలాగే ఉంచుదామా? ఒక్కసారి మీరు ఆలోచించండి. మహాతల్లులారా, మీరు అనుకుంటే ప్రభుత్వాలు మారతాయి. ఏదో ఆయన ఇచ్చినటువంటి 10,000 రూపాయలు, 5,000 రూపాయలు, 15,000 రూపాయలు కాదు మనం చూడాల్సింది, మన బిడ్డల భవిష్యత్తును చూద్దాం. ఆ 15,000 రూపాయలు ఎక్కడ వస్తున్నాయో మీకు ఆయన ఎక్కడి నుంచి తెచ్చి మీకు ఇస్తున్నాడో కూడా మీకు నేను వివరిస్తాను. కాబట్టి ఉద్యోగస్తుల్ని 2,34,000 ఉద్యోగాలు నేను భర్తీ చేస్తాను, ప్రతి సంవత్సరం నిరుద్యోగాలను భర్తీ చేస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాట తప్పాడా లేదా, మడమ తిప్పాడా లేదా? ఆయన ఏమంటాడంటే నేను చెప్పిన ప్రతి ఒక్కటి చేశాను, లేకపోతే నేను ఓట్లు అడగను అన్నాడు. అది కూడా చేయలేదు. ఇంకొకటి, ఆయన ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరికి వీడియో మీ దగ్గర లేకపోతే నేను పంపిస్తాను మీకు కావాలంటే. ఆయన ఏమన్నాడు, రాష్ట్రంలో మద్యం ఏర్లై పారుతుందండి, ఈ మద్యం పేదవాడి వాడి కుటుంబాన్ని నాశనం చేస్తుంది, ఆరోగ్యాన్ని ఆర్థిక స్థితిని నాశనం చేస్తుంది, కాబట్టి పేదవాడికి మద్యం అందకుండా చేస్తా. మన ప్రభుత్వం ఈరోజు కాకపోతే రేపు అదే ప్రజల ప్రభుత్వం వస్తుంది, వచ్చిన వెంటనే ఏ 5 స్టార్ హోటల్లోనూ మద్యం అందేలాగా చేస్తాను, సామాన్యుడికైతే మద్యం లేకుండా చేస్తాను అన్నాడు. ఇప్పుడు మద్యం ఎలా ఉంది, ఎక్కడుంది మీకు ఎవ్వరికి తెలియంది కాదు. అమ్మలారా అక్కలారా ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు మద్యం ఎక్కడుంది? 18 రూపాయలకి ఇదే నెల్లూరు జిల్లాలో ఆయన సర్వేపల్లి ఎమ్మెల్యే గారు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు 3 జిల్లాలకు సప్లై చేస్తాడు. ఆయన ఒక క్వార్టర్ బాటిల్ తయారు చేయడానికి 18 రూపాయలు తయారవుతుంది. 18 రూపాయలకి ప్రభుత్వం ఆయన దగ్గర 36 రూపాయలకు కొంటది. ప్రభుత్వం దాన్ని తిరిగి షాపుల ద్వారా 150 నుంచి 200 రూపాయలు పేదవాడికి అమ్ముతుంది. 18 రూపాయలకి 5 సీసాని దాదాపు 150 నుంచి 200 రూపాయలకి ప్రభుత్వం మనకు అమ్ముతుంది. ఇది కూడా ఇక్కడ పెద్ద దుర్మార్గం చెప్పేదా, 100 సీసాలు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు తయారు చేసి ఏపీబీసీఎల్ కనుక పంపిస్తే 90 సీసాలు ఆన్లైన్ పేమెంట్ కాకుండా ఆఫ్లైన్ పేమెంట్లో ప్రైవేట్గా అమ్ముకుంటున్నారు. అదే షాప్లో, గవర్నమెంట్ షాప్లో ప్రైవేట్గా అమ్ముకొని 10 సీసాలు మాత్రమే ఏపీబీసీఎల్ ద్వారా అమ్ముతున్నారంటే ప్రభుత్వానికి చూపించే ఆదాయం 10%, 90% డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి పార్టీకి వెళ్ళిపోతుంది. దాదాపుగా లక్షల కోట్ల రూపాయల మద్యపానం ద్వారా వెళ్ళిపోతుంది. మద్యపానం నిషేధం చేస్తానన్న వ్యక్తి మద్యాన్ని ప్రతి ఇంటికి ఇస్తూ 17,000 కోట్ల రూపాయలు 2021లో మద్యపానం మీద వచ్చే ఆదాయాన్ని షూరిటీగా పెట్టి 5 సంవత్సరాల పాటు కట్టే విధంగా 17,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికి. మద్యపానాన్ని ఏమో నిషేధిస్తానన్నావు, మద్యపానం నాకు ఆదాయం వనరు అని చెప్పేసి దాన్ని షూరిటీగా పెట్టి అప్పు తెచ్చి నువ్వు మద్యపానం చేశావా? ఈ మధ్య రోజా గారు కూడా చెప్పారు, 2024లో జగనన్న మద్యపాన నిషేధం చేస్తేనే మీ దగ్గరకు ఓట్లు అడగడానికి వస్తాడు, లేకపోతే రాడు అని చెప్పింది. జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం చేసావా? రోజమ్మ ఎక్కడున్నావు నువ్వు? మీ అన్న మద్యపాన నిషేధం చేశాడా? చేయకుండా ఆంధ్రప్రదేశ్లో ఓటర్ని ఓటు అడిగే హక్కు మీకు ఉందా?
కాబట్టి మాట తప్పాడా, మాట తిప్పాడా లేదా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఆయన చేస్తానని ఏం చేశాడు, ఏం చేయలేదు. అదేవిధంగా ఆయన చెప్పుకుంటూ వచ్చింది ఏంటంటే 1000 రూపాయలు కనుక దాటితే ఆరోగ్యశ్రీ ఉచితంగా వచ్చేస్తుంది మీకు, ఎక్కడ మీకు ఆపే ప్రసక్తే లేదు. ఎక్కడైనా అసలు ఆరోగ్యశ్రీ పథకం అనేది హాస్పిటల్లో అమలు అవుతుందా? పోయిన అక్టోబర్ నెలలో హాస్పిటల్స్ అండ్ ప్రైవేట్ హాస్పిటల్ అన్ని మేము అమలు చేయము, ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వడం లేదు ఈ ప్రభుత్వం, కాబట్టి మేము అమలు చెయ్యము అని నిర్దాక్షిణ్యంగా చెప్పారు. ఆపేశారు కూడా. పేదవాడికి ఆరోగ్యశ్రీ అనేది అందని ద్రాక్షగానే మారింది. పేదవాడికి అసలు వైద్యం ఎందుకు అంటున్నాడు ఆయన. ఒక ఐఏఎస్ ఆఫీసరు జగన్మోహన్ రెడ్డి గారితో ఆయన ప్రణాళిక సెక్రటరీగా ఉన్నప్పుడు ఒక మాట అన్నాడట. ఏమన్నాడంటే, అయ్యా ఈ మద్యం మరీ దరిద్రంగా ఉంది, నాసిరకంగా ఉంది, ఇది తాగి పేదవాడి యొక్క అవయవాలు పాడైపోతున్నాయి, ఎక్కువగా చచ్చిపోతున్నారు, లేదంటే వాళ్ళు మంచానికి పరిమితం అయిపోతున్నారు, ఈ దయచేసి ఈ మద్యాన్ని మార్చండి, కానీ మంచి బ్రాండ్లు అమ్మండి, దీనివల్ల పేదవాళ్ళ జీవితం నాశనం అయిపోతుందని ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వెహికల్ నవ్వు నవ్వి ఎట్లా నవ్వుతాడు, శవం దగ్గర కూడా నవ్వుతాడు ఆయన, శవం కాడ కూడా పోయి ఎట్లా చూసారా, అలా ఒక వెహికల్ నవ్వు నవ్వి, చావని అన్న చస్తే మంచిదే కదన్నా, ఎలక్షన్లో మనకు డబ్బులు మిగులుద్ది, మందు మిగిలిద్ది, బిర్యానీ మిగిలిద్ది, ఓటుకు డబ్బులు వేయాల్సిన పని లేదు, ఆడబిడ్డలు గిట్ట మనకు వేస్తారు కదన్నా, మొగుడు చచ్చిపోయాడు పెన్షన్ ఇస్తాం కదా మనం, కాబట్టి వాళ్ళు మన బిడ్డ వేస్తారన్నా, పెన్షన్ ఇచ్చినందుకు మనకు ఓటేస్తారు, ఎంతమంది చస్తే అంత మంచిదన్నా అన్నాడు Jaganmohan Reddy. It is very clear and very real. ఇందులో అబద్ధం ఏదీ లేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఆయన తరఫున ఎవడొచ్చినా సరే దీని ప్రతి ఒక్కదానికి సమాధానం చెప్పడానికి నా దగ్గర ప్రతి ఒక్కదానికి సాక్ష్యం. ఇంకొకటి, ఆయన అదే అధికారితో ఏమన్నా తెలుసా, అన్న ఈ విదేశీ విద్య విదేశీ విద్య అంటున్నాడు, ఈ మాలమాది కూడా విదేశాలకు పోయి చదవాల్సిన అవసరం ఉందంటన్నా, భారతదేశంలో లేవు వాళ్ళు చదివే పని అయితే వీళ్ళు అవసరం అంటారు వీళ్ళు వెళ్ళి చదవడం అని చెప్పేసి వెకిల్గా అదే ఐఏఎస్ ఆఫీసర్, ఆ ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఎస్సీ క్యాండిడేటే, అతనితోటే చెక్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి. అంటే అతని మనసులో ఏముంది, బయట ఏముంది. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి వచ్చి నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా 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 అని పట్టుకుంటున్నాడు. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, నా అంటే ఏంటి? మేనల్లుడు అవుతానన్నావు, కొడుకునవుతానన్నావు, అన్నదమ్ముని అవుతానన్నావు, ఏదేదో చెప్పావు, నువ్వు బాగానే ఉంది. ఎస్సీలకి ఏం చేసావు? ఎస్సీలకు నువ్వు ఇస్తున్న సందేశం ఏంటి? ఒక డ్రైవర్ని ఎమ్మెల్సీగా ఉండి అతను చంపి శవాన్ని తీసుకెళ్లి 8 నెలల గర్భవతి భార్యకి ఇచ్చి నేనే చంపాను తగలబెట్టుకోమని చెప్పాడు. పోలీసు ఇంటరాగేషన్లో కూడా నేనే చంపానని చెప్పి గర్వంగా చెప్పాడు. పోలీసులు జైలుకి పంపించారు. వాడికి బెయిల్ ఇప్పించావు నువ్వే దగ్గరుండి. బెయిల్ మీద వచ్చారు దాదాపు 4000 మందితోటి భారీ ఊరేగింపుగా వాడి ఇంటికి తీసుకెళ్లి గజమాలతో సత్కారం చేసి వదిలిపెట్టొచ్చావు నీ ప్రభుత్వ ఆధ్వర్యంలో. అంటే జగన్మోహన్ రెడ్డి షెడ్యూల్డ్ కాస్ట్ వాడిని చంపి శవాన్ని కనుక తీసుకెళ్లి ఇంటికి ఇస్తే వాడిని ఎమ్మెల్సీ చేయటమే కాకుండా వాళ్ళ యొక్క భార్యకు మన రంపచోడవరం ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఇప్పుడు లైన్లో పెట్టావు, ఆమె ఓట్లు వేయండి అని చెప్పేసి. అంటే ఎస్సీకి ఏం చెప్తున్నాడు? రే నీ బిడ్డలను చంపిన వాడికి నేను ఎమ్మెల్సీ పదవిస్తా, నీ బిడ్డలను చంపిన వాడికి పెళ్ళానికి నేను ఎమ్మెల్యే పదవిస్తా, సగ్గా నాకుతో మీరు ఓట్లేయండి, నోరు మూసుకొని నాకే ఓట్లేయండి, మీరు వేయకపోతే మీ తాట తీస్తా అనే ఒక సందేశాన్ని జగన్మోహన్ రెడ్డి ఎస్సీలకి ఛాలెంజ్ విసురుతున్నారు.
వైసీపీలో ఉన్నటువంటి ఎస్సీ నాయకులారా, మీరు గ్రామ స్థాయి కావచ్చు, మండల స్థాయి కావచ్చు, నియోజకవర్గ స్థాయితో రాష్ట్ర స్థాయి కావచ్చు, నిజంగా జగన్మోహన్ రెడ్డితో పాటు మిమ్మల్ని కూడా భూస్థాపితం చేసే రోజులైతే దగ్గరలో పడ్డాయి. మీరు కూడా దుర్మార్గులే, మీరు కూడా జాతి ద్రోహులే. 28 మంది బిడ్డల్ని 5 సంవత్సరాల్లో కులం పేరుతో నిర్దాక్షిణ్యంగా చంపినటువంటి ఘనత ఈ రాష్ట్రంలో 77 సంవత్సరాల స్వాతంత్ర్యంలో ఇంతవరకు లేదు. కారంచేడులో 9 మందిని చంపారు, చుండూరులో 6 మాత్రమే చంపారు. కానీ ఆ రోజు ఘటన జరిగింది, ప్రపంచానికి తెలిసింది. ఘటన జరిగినప్పుడు ఎస్సీ ఎస్టీలు ఏకమై ప్రభుత్వాల మీద వ్యతిరేకత తీసుకొచ్చారు, పెద్ద పెద్ద భారీ ఎత్తున ధర్నా చేశారు, భారీ ఉద్యమాలు నిర్మించగలిగారు. ఈరోజు 28 మంది బిడ్డలు చంపినా కూడా ఏ ఒక్కడు కూడా మాట్లాడటానికి నోరు రాకుండా చేసావు. మీ అబ్బాయి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అడ్డంగా ఉన్నారని చెప్పి నక్సలైట్లు చర్చల పేరు తప్పించి చంపేశాడు. నక్సలిజం అనేది లేకుండా రాజకీయం మన ఇష్టం వచ్చినట్టు చేసుకుందాం, నియంతృత్వంగా పరిపాలించిన మనల్ని అడిగేవాడు లేకుండా చేసుకోవడానికి నక్సలైట్లను చంపేస్తే, నువ్వు వచ్చిన తర్వాత ఉద్యమకారుడు అనేవాడిని లేకుండా చేసావు. వాడిని చంపేసావు, భయపెట్టావో, బెదిరించావో, లాలించావో, డబ్బులు ఇచ్చావో, లోపరుచుకున్నావో, ఉద్యమకారుడు అనేవాడు లేకుండా చేసావు. 2014 నుంచి 2019 వరకు మన జిల్లాలో రాపూర్ చూసాం. రాపూర్లో ఎస్సీ మహిళని ఒక ఎస్ఐ గారు పొట్ట మీద తన్నిన దానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేశాం. రాపూర్ను దడదడలాడించాం, రాష్ట్రాన్ని కూడా దడదడలాడించాం. అందుకే చంద్రబాబును దించేశాం. మరి 28 మందిని కులం పేరుతో చంపితే ఎక్కడ పోయేందుకు? మొన్న తెనాలి దగ్గర తెనాలి దగ్గర ఒక అబ్బాయి గౌతమ్ అనే కుర్రోడిని వాళ్ళ అక్కని, మా అక్కని ఎందుకు మీరు గొడవ చేస్తున్నారు అని అడిగినందుకు పెట్రోల్ పోసి ఆ 10th class చదివే పిల్లవాడిని పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు. జగన్మోహన్ ఏం చేశాడు? కేసు లేకుండా చేశాడు, రాజీ చేశాడు. 2 ఎకరాల పొలం ఇస్తాం, 10 లక్షలు డబ్బులు ఇస్తామని చెప్పేసి వాడి ప్రాణానికి వెలకట్టి కేసు లేకుండా చేశాడు. ఈ మధ్య మన కళ్ళ ముందు జరిగింది. వాడి కోర్టు శిక్ష వేస్తే ఎవడాడు తోట త్రిమూర్తులకి కోర్టు శిక్ష వేస్తే ఆ మండపేట ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చినాడు. ఇప్పుడు కోర్టు శిక్ష వేసినాకైనా అబ్బాయి నువ్వు శిక్ష వేశారు కాబట్టి నువ్వు పక్కకు పోని చెప్పాలి కదా, బెయిల్ ఇప్పించి వాడు మీకు శిరోమండనం చేస్తాడు, నేను బెయిల్ ఇప్పించాను, మళ్ళీ మీరు ఓట్లేసి మండపేట గెలిపించుకొని నా దగ్గరికి రండి అంటే అదే షెడ్యూల్డ్ కాస్ట్ క్యాండిడేట్ల నాయకులందరూ వైసీపీలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి వెనక నిలబడి మీరు ఎవరిని చంపినా మాకు అభ్యంతరం లేదు, మీరు ఎవరిని మానభంగం చేసినా మాకు అభ్యంతరం లేదు, మాకు మాత్రం మాకు జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి తిరిగేటువంటి ఎస్సీ నాయకులారా ఒక్కసారి కళ్ళు తెరవండి. నా ఇంట్లో జరగలేదు అనుకుంటున్నారేమో, ఈరోజు కావలిలోనే జరగకపోవచ్చు, నెల్లూరు జరగకపోవచ్చు, రేపు ఉదయాన్నే మళ్ళీ ఇదే గవర్నమెంట్ వస్తే ప్రతి ఇంటిలో ప్రతి బిడ్డను చంపేస్తాడు. ఎందుకో తెలుసా? వాడు కనుక బతికుంటే వాడికి చదువు చెప్పించాలా, వాడికి ఉద్యోగం ఇప్పించాలా, వాడికి ఫుడ్ పెట్టాలి, ఏం అవసరం లేదు కదా. చచ్చిపోతే దరిద్రం బాధ్య, ఓటుకు కూడా డబ్బులు వేయాల్సిన పని లేదనేటటువంటి ఒక నిరంకుశ వైఖరితో జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నాడు. అతను లోపల ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నాడంటే అంత దుర్మార్గంగా ఆలోచిస్తూ ఉన్నాడు. సో తోట త్రిమూర్తులు బెయిల్ వాడికి శిక్ష పడ్డవాడిని ఎమ్మెల్యేగా నిలబెట్టి మండపేట ఓట్లు వేయమని చెప్తున్నాడు. ఎమ్మెల్సీ అనంతబాబుని డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తే వాడి పిల్లలకి టికెట్ ఇచ్చి వాడిని ఎమ్మెల్సీని చేసి మీరు ఓట్లేస్తారా లేదా అని చెప్పి హుకుం జారీ చేస్తున్నారు.
మేధావులు మౌనంగా ఉంటే దేశానికి నష్టం అనేది ఇందుకే. ఈ విషయాన్ని సామాన్యులకి మనం ఎందుకు చెప్పకూడదు, ఎందుకు వివరించకూడదు? జగన్మోహన్ రెడ్డిని తిట్టిపోయడం కాదు మనం చేయాల్సింది, సామాన్యులకి ఈ విషయాలు అర్థమయ్యేలాగా చెప్పాలి. ఇంకొకటి, ఇందాక బ్రదర్ అడిగాడు, నాడు నేడు పేరుతోటి విద్యను ఆధునీకరించాడు, కార్పొరేట్ స్థాయిలో ప్రభుత్వ విద్యను తీసుకొచ్చాడు, పేదవాడికి విద్యను అందిస్తున్నాడు అని చెప్పేసి. పేదవాడికి విద్యను అందిస్తాను, ఇంగ్లీష్ మీడియం చేర్పిస్తాను మీకు, నా బిడ్డలతో సమానంగా నీ బిడ్డలకి ఇంగ్లీష్ మీడియం చదివిస్తానన్నావు. ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ప్రవేశపెట్టావు, వెరీ గుడ్, చాలా గొప్ప నిర్ణయం, ఎవరైనా స్వాగతించాల్సిందే దాన్ని. ఎవరికైనా సరే ఒక జ్ఞానం ఉన్నవాడికి ఎవరికైనా సరే ఒక ఆలోచన వస్తుంది, మనం బడికి పంపిస్తున్నాం మన బిడ్డల్ని, అక్కడ పంతులు ఉంటారు, బడి చెప్తారని పంపిస్తున్నావా, లేదంటే గేదెలు గేయడానికి పంపిస్తున్నావా? పంతులు ఉండాలి కదా, ఉండాలా లేదా? నువ్వు వచ్చిన తర్వాత ఒక్క పంతులను కూడా రిక్రూట్మెంట్ చేయలేదు, ఒక టీచర్ పోస్ట్ కూడా ఫిలప్ చేయలేదు. నువ్వు ఇంగ్లీష్ మీడియం పెట్టావు, ఇంగ్లీష్ మీడియం ఎవడు చెప్తాడు? ఇంగ్లీష్ మీడియం పంతులను పెట్టావా? కానీ ఉన్న పంతులకి ఏమైనా ఇంగ్లీష్ మీడియంలో శిక్షణ ఏమైనా ఇచ్చావా నువ్వు? బిడ్డలకు ఏ విధంగా ఇంగ్లీష్ మీడియం వస్తుంది? 6వ తరగతి 7వ తరగతి వరకు వాడు తెలుగు మీడియంలో చదివితే ఉన్న పళంగా ఇంగ్లీష్ మీడియంకి మార్చేస్తే వాడి పరిస్థితి ఏంటి? అసలు వాళ్ళ తల్లిదండ్రులు కూలికి పోయేవాళ్ళు, వాళ్ళకి ఇంగ్లీష్ అక్షరాలు రావు. వెంటనే వాడు ఇంగ్లీష్ మీడియం నేర్చుకోలేక ఏం చేయాలో అర్థం కాక ఈరోజు 10th క్లాస్లో ఉన్న పిల్లోడు ఇంగ్లీష్ పదాలకి స్పెల్లింగ్ కూడా చెప్పలేని పరిస్థితిలో ఇంగ్లీష్ మీడియం చదువుతున్నాడు. కార్పొరేట్ స్థాయిలో తయారు చేయడం కోసం ఎలిమెంటరీ స్కూల్ని, హై స్కూల్ని ఫస్ట్ ఫేజ్లో ఎలిమెంటరీ స్కూల్ని తయారు చేశాడు. ప్రతి పంచాయతీకి ఒక స్కూల్ని తీసుకున్నాడు, దానికి 10 లక్షల నుంచి 20 లక్షలు 30 లక్షలు ఖర్చు పెట్టాడు. ఏందయ్యా అంటే పేదవాడికి విద్య చెప్పేది ప్రభుత్వ ఉద్యోగ పాఠశాలలే, వాటిని కార్పొరేట్ స్థాయిలో సుందరీకరిస్తానన్నాడు. దాని వెనకున్న అసలు మర్మం ఏందయ్యా అంటే ఇంజనీర్ల పర్యవేక్షణ లేదు, 10 లక్షల రూపాయలు ఇచ్చాడు, ఏం చేయాలో తెలియదు, ఎవరికి తెలియదు. హెడ్ మాస్టర్ అకౌంట్లో డబ్బులు వేసాడు, వైసీపీ కార్యకర్త పోవడం, ఇదిగో ఫ్యాన్ బిగిచ్చా, ఫ్యాన్ ఖరీదు 600 రూపాయలు, 6,000 రూపాయలు బిల్లు తెచ్చా, ఆ 6,000 రూపాయలు బిల్లు రాజేసుకొని పోవడం. పెయింట్ వేయడానికి ఒక స్క్వేర్ మీటర్కి 135 రూపాయలు గవర్నమెంట్ రేటు ఉంటే 680 రూపాయలు చెల్లించిన ఘనత వైసీపీ ప్రభుత్వం నాడు నేడు. 130 రూపాయలు ఎక్కడ, బీయింగ్ ఎన్ ఇంజనీర్ నేను చెప్తున్నా, 135 రూపాయలు ఎక్కడ, 680 రూపాయలు ఎక్కడ? ఈ టైల్స్ వేయడానికి 185 రూపాయలు గవర్నమెంట్ రేటు ఉంటే 1136 రూపాయలు చెల్లించిన ఘనత వైసీపీ ప్రభుత్వానిది. ఆ తలుపు పెట్టడానికి 365 రూపాయలు అప్రూవ్డ్ రేటు ఉంటే 1500 రూపాయలు చెల్లించిన ఘనత వైసీపీ ప్రభుత్వం నాడు నేడు నేను చెప్తుంది. కార్పొరేటీకరణ ఎక్కడ జరిగింది? దోపిడీలో కార్పొరేటీకరణ జరిగింది. ఎంత స్టైల్గా చేశాడు! అక్కడ మధ్యలో ఇంజనీర్లు ఎక్కువ, ఎవడూ లేడు. డబ్బులు హెచ్ఎంకి ఇచ్చేశాడు, కార్యకర్తలు మరే తెచ్చుకోరా అన్నాడు. ఒక బోరు డ్రిల్ చేయడానికి 65 రూపాయలు ఒక రన్నింగ్ మీటర్కి, 685 రూపాయలు ఛార్జ్ చేశారు ఒక బోరు డ్రిల్ చేయడానికి. రాష్ట్రం మొత్తం అదే రేటు. ఒక స్కూల్ బిల్డింగ్ 2 రూములు పెయింట్ వేస్తే దాదాపుగా 65,000 రూపాయలు ఇస్తాం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో. అటువంటిది 4,35,000 రూపాయలు నా స్వయంగా నేను చెల్లించాను సంతకం పెట్టి. ఏంటంటే గవర్నమెంట్ రేట్ అది. నేను ఆపేసాను 2 రోజులు బిల్లు ఇవ్వడం. ఏంద్రా ఇంత రేట్ ఏంద్రా, 65,000 ఎక్కడ, 4,35,000 ఏంద్రా అంటే కంపెనీ వాడు ఫోన్ చేశాడు. నాకు ఇవన్నీ కుదరదంటే విద్యాశాఖ డైరెక్టర్ ఫోన్ చేశాడు. అప్రూవ్డ్ రేట్ అండి, మీకేందండి బాధ.
సో నాడు నేడులో జరిగిన దోపిడీ అంతా ఇంత కాదు. సరే, దోపిడీ జరిగిన స్కూళ్ళు బాగుపడ్డాయి. ఉదాహరణకి కనిగిరి మండలంలో కిష్టంపల్లి అనే గ్రామంలో, కనిగిరి కాన్స్టిట్యున్సీలో హెచ్ఎంపాడు మండలం, హనుమంతుపేట మండలంలో కిష్టంపల్లి అనే ఊళ్ళో ఏడు రూములు బాగు చేశాడు. అక్కడ హై స్కూల్ ఉంది. 7 రూములు చాలా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వం నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చింది. ఈ నూతన విద్యా విధానం అంటే ఏంటి? 1, 2 తరగతులు సపరేట్గా ఉంటాయి, 3, 4, 5 తీసుకెళ్ళి హై స్కూల్లో కలిపేయమన్నారు. అక్కడ ఉన్నటువంటి 3, 4 హై స్కూల్ తర్వాత తీసుకెళ్ళి హై స్కూల్లో కలిపేశాడు. 1, 2 మాత్రం అక్కడ ఉంది. 1, 2 తరగతులు ఒక పిల్ల కూడా లేడు, ఒక్క బిడ్డ కూడా లేరు అక్కడ. సో స్కూల్ ఖాళీ అయిపోయింది. 7 రూములు ఈరోజు 22 లక్షలు ఖర్చు పెట్టిన 7 రూములు ఖాళీగా పడి ఉన్నాయి. దానిలో అసాంఘిక కార్యక్రమాలు, పేకాట ఆడటం, మందు తాగడం, ఇంకా ఇంకా కార్యక్రమాలకి అది నిలవయ్యింది. అక్కడ ఆ గ్రామంలో అడ్డం అయిపోయింది. అది వాళ్ళందరూ ఏం చేయలేకపోతున్నారు అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉంటే. ఆ చేసేది ఎవరు? అధికార పార్టీ అండదండలతోటే చేస్తారు. సో దానికి నిలయంగా మారిపోయింది. దాదాపు 60% స్కూళ్ళు ఆయన బాగు చేయించిన ఎలిమెంటరీ స్కూళ్ళు మూతపడిపోయింది. ఎందుకు? నూతన విద్యా విధానంలో ఉన్నత విద్యను తీసుకెళ్ళి హై స్కూల్లో కలిపేశాడు. సరే, 3, 4 హై స్కూల్, 5 హై స్కూల్లో కలిపాడు. 3వ తరగతి పిల్లవాడు అంటే 8 ఏళ్ళు ఉంటాయి వాడికి. దాదాపు 3 నుంచి 5 కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి హై స్కూల్లో చదవగలడా? ఆ వయసులో చదవలేడు. ఏమవుతుంది? Drop out. పేదవాడిని నేను 3వ తరగతిలోనే ఆపేయగలిగాను, సంతోషం, ఒక ఎక్కిల్ అవుతాను. వాడు తప్పించుకొని హై స్కూల్కి వెళ్ళాడు. హై స్కూల్లో ఏం చేశాను? ఇంటర్మీడియట్ తీసుకొచ్చి హై స్కూల్లో కలిపాను. ఏం చెప్పాడు? ఇంటర్మీడియట్ తీసుకొచ్చి హై స్కూల్లో కలిపితే హాయిగా పేదవాడికి ఇంటర్మీడియట్ విద్య మీ ఇంటికి తీసుకొచ్చాను. వెరీ గుడ్, సంతోషమే. నువ్వు కడుపు అన్నమే కదా తిన్నావు. ఇంటర్మీడియట్ తీసుకొచ్చి హై స్కూల్ కలిపినప్పుడు లెక్చరర్స్ రిక్రూట్ చేయాల్సిన బాధ్యత ఉందా లేదా? ఒక్క లెక్చరర్నైనా నీ బతుకు రిక్రూట్ చేసావా? చేయకుండా ఇంటర్మీడియట్ ఎవడు చెప్తాడు హై స్కూల్లో? దాని కారణంగా ఏమైంది? 360 స్కూళ్ళలో పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం 354 స్కూళ్ళు ఈ సంవత్సరం 0% ఇంటర్మీడియట్ ఒక్కడు కూడా పాస్ అవ్వదు. ఆయనకు కావాల్సింది ఏంది? పేదవాడు చదువుకోకూడదు. సో ఇక్కడ నాకు సాటిస్ఫాక్షన్ వచ్చింది కదా, కాబట్టి నా ఎస్సీలు 3వ తరగతి ఆగిపోవాలి, నా ఎస్సీలు 10 ఆగిపోవాలి, నా ఎస్సీలు ఇంటర్ ఆగిపోవాలి. ఎక్కడైనా మీరు తప్పించుకొని డిగ్రీ కనుక వస్తే, డిగ్రీ అటో ఇటుగా పాస్ అయితే ఛాలెంజ్, పీజీకి ఫీజు రియంబర్స్మెంట్ తీసేశా, నా ఎస్సీలు పీజీ చదవడానికి వీల్లేదు. సో ఇది నా ఎస్సీ చదువుకోవడానికి వీల్లేదు, నా ఎస్సీ ఉద్యోగం చేయడానికి వీల్లేదు. ఇక నా ఎస్సీ వాడు మిగిలి ఉన్నాడు. సప్లై నిధులు ప్రతి సంవత్సరం బడ్జెట్లో 15% కేటాయించాలి. దాదాపుగా 5 సంవత్సరాల్లో 12,50,000 కోట్ల రూపాయలు ఆయన వేసిన బడ్జెట్ సరాసరిగా 15% కనుక వేసుకుంటే 72,000 కోట్ల రూపాయలు నిధులు సరాసరి ఎస్సీలకు చెందాలి. ఎస్సీలు కుటుంబాలు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి మాత్రమే వాడాలి. లేదంటే ఎస్సీ వాడల్లో మౌలిక సదుపాయాలు కల్పించడం మాత్రమే, దానికి మాత్రమే వాడాలి. ఎక్కడైనా ఎస్సీ వాడల్లో మౌలిక సదుపాయాలు ఒక్క రూపాయితో చేసిన ఘనత కనుక జగన్మోహన్ రెడ్డి ఉంటే జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ నాయకుల్లో ఏ ఒక్కడైనా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నాయకుడు ఎవడైనా చెప్పండి. ఒక మంత్రి కావచ్చు, ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఒక ఎంపీపీ కావచ్చు, ఒక సర్పంచ్ కావచ్చు, ఎవడైనా చెప్పగలడా? ఒక్క రూపాయితో ఎక్కడైనా ఎస్సీ కాలనీలో మౌలిక వసతులు చేశారా? లేదు. నేనైతే కరాఖండిగా చెప్పగలను లేదని. ఎవడైనా ప్రూఫ్ తెచ్చినా కూడా నేను చూపిస్తాను. అదేవిధంగా ఎస్సీ కుటుంబాలు ఆర్థికంగా ఎదిగిన కుటుంబం ఒక్కటంటే ఒక్కటి 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా? ఒక్కటంటే ఒకటి. కార్పొరేషన్ 3 భాగాలు విడగొట్టాడు. ఎందుకు విడగొట్టాడు? అందరూ ఏమనుకున్నారు, మన డబ్బులు మనకు వచ్చేస్తే మాలోళ్ళు మా డబ్బులు మాకు, మాది వాళ్ళు మా డబ్బులు మాకు, రెల్లోళ్ళు మా డబ్బులు మాకు, ఆహా ఇబ్బంది లేదు, మాలోడు ఎక్కువ తిన్నాడు మాది కూడా తక్కువ తిన్నాడు అనుకోవడానికి లేకుండా మనకు వచ్చేస్తే నోరు తీసుకుని కూర్చున్నాం. కానీ వాడి ప్లాన్ ఏందో తెలుసా? అక్కడ తాడేపల్లి బోర్డులు పెట్టుంది, ఏది మాల కార్పొరేషన్, మాది కార్పొరేషన్, ఢిల్లీ కార్పొరేషన్ అని. నేను బయట ఒక సుబ్బారెడ్డిని అడిగా, సుబ్బారెడ్డి చదవయ్యా అన్న. ఏందన్న? మాల కార్పొరేషన్ అన్నాడు. అంటే ఏందా ఇక్కడ అన్న? సార్ మళ్ళీ మీరు కేసు పెడతారు సార్ అన్నాడు. కాదులే చెప్పబోయా అన్న. మాలోళ్ళకి లోన్ ఇస్తారు సార్ ఇక్కడ అన్నాడు. కింద అన్న మాదిగోడికి లోన్ ఇస్తారు సార్ అన్నాడు. అంటే అఫీషియల్గా మాలోడిని మాలోడని పిలవడానికి, మాదిగోడిని మాదిగోడని పిలవడానికి, కులం పేరుతోటి పిలవడానికి అవకాశం కల్పిస్తూ జీవో జారీ చేసి కార్పొరేషన్ విడగొట్టాడే కానీ అంతకంటే వేరే ఉద్దేశం మాత్రం మనసులో ఏ కోసైనా లేదు. ఈ రోజు కూడా ఎన్ఎస్ఎఫ్డిసి దగ్గర నుంచి, సప్లై నిధుల దగ్గర నుంచి ఏ ఒక్క రూపాయి కూడా ఎస్సీ కార్పొరేషన్ కానీ, ఎస్టీ కార్పొరేషన్ కానీ, 59 బీసీ కార్పొరేషన్లు కానీ ఇచ్చిన పాపాన్ని లేదు అని చెప్పేసి నేనైతే చెప్తున్నా. పత్రికా విలేకరులు మీరున్నారు, మీకు తెలుసుంటే చెప్పండి. ఎక్కడైనా ఒక్క రూపాయి రిలీజ్ చేశారని మీకు తెలిసుంటే చెప్పండి. 59 బీసీ కార్పొరేషన్లు, 3 ఎస్సీ కార్పొరేషన్లు, 1 ఎస్టీ కార్పొరేషన్, మొత్తం కలిపి 54 అయింది. ఈ 53లో ఒక కార్పొరేషన్కి సంవత్సరానికి ఆయా కేటగిరీలో ఉన్నటువంటి విద్యార్థులను బాగు చేయాలి, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, కుటుంబాలను ఆర్థికంగా డెవలప్ చేయాలని చెప్పేసి ప్రతి కార్పొరేషన్ నుంచి 1000 కోట్ల రూపాయలు లోన్ తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే దాదాపు ప్రతి సంవత్సరం 63,000 కోట్ల రూపాయలు ఈ కార్పొరేషన్ల పేరుతోటి 4 సంవత్సరాల్లో 4 6 24, 2,50,000 కోట్ల రూపాయల అక్షరాల అప్పుగా తెచ్చి అప్పళంగా వాడుకున్నట్టు కనుక జగన్మోహన్ రెడ్డి దేని కూడా ఆయనకి తెలియదు. ఒక్క రూపాయి ఇవ్వకపోగా మన బిడ్డలను తాకట్టు పెట్టి, మన బిడ్డల భవిష్యత్తును తాకట్టు పెట్టి, SC, ST, BC, Muslim minority లాంటి బిడ్డల భవిష్యత్తు తాకట్టు పెట్టి దాదాపు 2,50,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి తెలియకుండా అప్పు తెచ్చిన ఘనత ఇది. కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలియదు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. 2,50,000 కోట్ల అప్పు తీసుకొచ్చి అప్పలంగా వాడేసుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఆ పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ నాయకులారా, ఎస్సీ మంత్రులారా, ఎస్సీ ఎమ్మెల్యేలారా, మీరు చెప్పండి, అయినా కూడా జగన్మోహన్కి ఓటేద్దామా? ఈసారి మిమ్మల్ని భూస్థాపితం చేయడానికి, భూమిలోకి పాతి పెట్టడానికి ఉక్కు పాదంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలంతా సిద్ధంగా ఉన్నారనే విషయం మీకు తెలియకపోతే తెలియకపోవచ్చు, కానీ ప్రజలు మాత్రం సిద్ధంగా ఉన్నారు. మౌనం ఎప్పుడైనా కూడా చాలా ప్రమాదకరం. సగటు మనిషి మౌనం. మౌనంగా ఉంది ఆంధ్రప్రదేశ్, ఎక్కడా మాట్లాడటం లేదు, చాలా మౌనంగా ఉంది. మౌనంగా ఉంది అంటే ఉప్పెన వస్తుంది అని. ఆ ఉప్పెనలో ఎటువంటి నియంత్రణ కొట్టుకుపోక తప్పదు. సో ఇది ఎస్సీ సప్లై నిధుల యొక్క అంతరార్థం.